జై శ్రీరామ్. నేను ఇప్పుడు మన మణికర్ణిక ఘాట్ ఘాట్ దగ్గర ఉన్నాను. ఎన్ని భూకంపాలు, సునామీలు, కరోనాలు ఎన్ని వచ్చినా సరే కాశీ విశ్వేశ్వరుడికి ఇక్కడ నిరంతరం ఇలా ఆయన చెంతకు చేరుకుంటూనే ఉంటారు. అంతిమ క్షణాల్లో శివుణ్ణి దర్శించుకుంటూనే ఉంటారు. ఇలా చూడండి, మన సంస్కృతి, మన సనాతన ధర్మం చెప్తుంది. చూడండి, ఇంత గొప్ప సంస్కృతి ప్రపంచంలో ఎక్కడా ఉండదు. చనిపోయిన వాళ్ళు ఫ్రెష్ ఫ్రెష్గా వచ్చేస్తున్నారు చూడండి, వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ కొన్ని కాలుతూ ఉన్నాయి. చాలా గొప్ప సన్నివేశం ఇది, ప్రపంచంలో ఎక్కడా చూడని సన్నివేశం. చూసి ఆనందించండి. ఈ కర్రలన్నీ కూడా చనిపోయిన వాళ్ళు కాల్చడం కోసం ఉంచారు. మూడు వందల అరవై ఐదు రోజుల కాలుతూనే ఉంటాయి. ఇక్కడ మావాడు తోపు, మావాడు నాయుడు గారు, రెడ్డి గారు అలాంటివే ఉండదు. ఎవడైనా సరే కాలిపోవలసిందే.